హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి.
ఈ వీడియోలో మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నేను చేసుకునే పనులు అయితే ర్యాండమ్గా షూట్ చేశాను, చూడండి. ఇంకా మా ఛానల్ని ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ చేయండి. ఫస్ట్ అయితే లెగవగానే బయట అయితే చిమ్ముకుంటున్నాను. నేను లేసేపటికి టైం వచ్చేసి 6:20 అలా అయితే అయ్యింది. ఇప్పుడే కొంచెము ఎండ అయితే అలా వస్తుంది. అదిగోండి క్లైమేట్ అయితే అలా అయితే ఉంది. ఇలా చిమ్మేసేసుకున్న తర్వాత ఇంకా కల్లాపు అయితే చల్లుకోవాలి. ఇంకా నేను ఇంకా వాటర్ నార్మల్ వాటర్తోనే ఇంకా కల్లాపు లాగా అయితే చల్లుకుంటాను. ఒక్కోసారి ఏమో తుడుచుకుంటాను. ఇంకా అంత ముందు రోజు వర్షాలు అవి పడి కొంచెం క్లమ్సీ క్లమ్సీగా ఉంది, అందుకని చెప్పి ఇలా అయితే చల్లుకుంటున్నాను. కొంచెం చిరాగ్గా ఉంది, చండాలంగా ఉంది ఎదురు ఇంటి ఎదురు, అందుకని చెప్పి అలా చిమ్ముకుంటున్నాను వాటర్ చల్లుకొని. ఇంకా వాటర్ చల్లుకొని మొత్తం కడిగేసేసుకునేపాటికి కొంచెం ఎండ అయితే వస్తుంది. ఇంకా అది ఎండుతూ ఉంటుందిలే అని చెప్పి ఇంకా లోపలికి వెళ్ళి గిన్నెలు అయితే తోముకున్నాను. ముందే లెగవగానే షింకులోనే అంట్లన్నీ వేసేసేసుకొని కొంచెం వాటర్ అయితే పోసుకొని అలా ఉంచుకుంటాను. కొంచెంసేపు నానుతుంటాయి గిన్నెలు. ఇంకా తర్వాత గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేసుకోవాల్సిన ఏమైనా ఉంటే క్లీన్ చేసుకుంటాను. కొంచెం నీట్గానే ఉంది, ఇంకా పై పైన అయితే క్లీన్ చేసుకుంటాను. అంట్లు తోమేటప్పుడే ఇలా అయితే క్లీన్ చేసుకుంటే కొంచెం నీట్గా అయితే ఉంటుంది. ఇంకా తర్వాత గిన్నెలన్నీ తోమేసేసుకున్నాను. ఇంకా గిన్నెలన్నీ తోమేసేసుకున్న తర్వాత ఇల్లు కూడా చిమ్మేసేసుకొని ఇల్లు తుడిచేసేసుకున్న తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటాను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి. ఇంకా ఈరోజు నేను వెంకటేశ్వర స్వామికి తులసిమాల అయితే తీసుకున్నాను. ఆ తులసిమాల వేసి పూజ చేస్తాను. ఇంకా తర్వాత ఇదిగోండి నా పని అంతా అయిపోయేపటికి ఇలా ఎండ అయితే వచ్చింది. అప్పుడు టైం వచ్చేసి 7:30 అయితే అయింది. బయట ముగ్గు కూడా వేసేసేసుకున్నాను. బయట ముగ్గు కూడా వేసేసేసుకున్న తర్వాత ఇంకా ముగ్గులోకి ఇలా పసుపు కుంకుమ కలర్స్ ఉంటాయి కదా, అవైతే వేసుకుంటున్నాను. ఇలా చిన్నగా వేసుకున్నా కానీ ముగ్గుని ఇలా పసుపు కుంకుమ కలర్స్తో ఇలా వేసుకుంటే ముగ్గు అనేది చాలా నీట్గా అయితే ఉంటుంది ఫినిషింగ్లో. ఇంక ఇలా అయితే వేసుకుంటున్నాను. కొంచెం హెవీగా వేసుకుంటే ఈ పసుపు కుంకుమ కలర్స్ చాలా లుక్ వైజ్ చాలా బాగుంటుంది ముగ్గు అనేది. ఇంక ఇలా అయితే చిన్న ముగ్గునే ఇలా అయితే వేసుకున్నాను. సింపుల్ ముగ్గే ఇలా చిన్నగా ముగ్గు ఇలా వేసుకొని దాంట్లోకి పసుపు కుంకుమ కలర్స్ ఉంటాయి కదా, ఇవైతే వేసుకుంటున్నాను. నేను ఒక వీడియో అప్లోడ్ చేస్తాను ఈ పసుపు కుంకుమ కలర్స్ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. వీడియోకి లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. లైక్ చేస్తేనే కొంచెం యూజ్ అనేది ఉంటుంది. నేను కొత్తగా ఛానల్ అయితే స్టార్ట్ చేశాను, కొంచెం సపోర్ట్ చేయండి. ఇంక ఇలా అయితే పసుపు కుంకుమ అయితే ఇలా కలర్స్ అయితే ఇలా వేసుకుంటున్నాను. పసుపు కుంకుమ వేయకూడదంట ముగ్గులో. మనం తొక్కుతూ ఉంటాం కదా ముగ్గుని అటు ఇటు నడిచేటప్పుడు పసుపు కుంకుమ తొక్కకూడదంట. ఇలా కలర్స్ తెచ్చుకొని వేసుకుంటే మంచిది. ఇంకా ముగ్గు పిండి అయితే యూజ్ చేస్తున్నాను, కార్తీక మాసం కదా అందుకని చెప్పి. ఇంక ఇక్కడ స్టెప్స్ దగ్గర కూడా చిన్నగా ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకా దీంట్లో కూడా పసుపు కుంకుమ కలర్స్ అయితే వేసుకుంటున్నాను.
ఇలా ఇలా వేసుకుంటున్నాను. నీట్గా అయితే ఉంటుంది ఇలా వేసుకుంటే. ఇంకా తర్వాత ఇది అయిపోయిన తర్వాత అప్పటికి ఇల్లు కూడా తుడిచేసేసుకున్నాను నేను. ఇంకా తులసి మాల అయితే తీసుకున్నాను, తర్వాత ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి ఇంకా పూజ దగ్గర అయితే కూర్చున్నాను. ఇలా అంత ముందు రోజు నేను పిండి దీపాలు అయితే వెలిగించాను. అవన్నీ తీసేసేసి మొత్తం క్లీన్ చేసేసేసుకున్నాను. ఇంకా మామూలు ప్రమిదలు కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కార్తీక మాసం కదా, అందుకని చెప్పి ప్రమిదలు అయితే యూజ్ చేస్తున్నాను. మామూలు రోజుల్లో అయితే ఇత్తడి కానీ వెండి కానీ ప్రమిదలు యూజ్ చేసి చేస్తాను పూజ. ఇంక ఇప్పుడు కార్తీక మాసంలో మట్టి ప్రమిదలు యూజ్ చేస్తేనే మంచిదంట. ఇంక ఇలా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. కింద ముగ్గు అయితే పసుపుతో అలుక్కొని అలా ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంక ఇలా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ధూపం అయితే వేసుకుంటాను నేను. ఉదయం పూట ధూపం వేసుకుంటాను. పూజ అయిపోయిన తర్వాత ధూపం వేసుకుంటే చాలా మంచిది, ఇంకా పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. ఇంకా ఇలా అయితే పూజ చేసుకున్నాను. ఇలా దేవుడి పటాలన్నీ ఇలా అలంకరించి పూజ చేసుకున్నాను. తర్వాత బయట కూడా ఉదయము సాయంత్రము రెండు పూట్ల ఇలా గడప దగ్గర అయితే దీపాలు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా అలా పెట్టుకుంటే మంచిదంట ఈ కార్తీక మాసంలో, అందుకని చెప్పి అలా పూజ చేసుకుంటున్నాను. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇది కూడా ధూపం కూడా వేసుకున్నాను. ధూపం వేసుకున్న తర్వాత కర్పూరం అయితే వెలిగించుకొని హారతిచ్చుకోవాలి. తర్వాత ఇది ఆఫ్టర్నూన్ అండి.
టైం వచ్చేసి 10:30 అలా అయితే అయింది. 10:30కి అయితే బిగించేస్తాను నేను వంట చేసుకోవటము.
మార్నింగ్ 6కి లెగిస్తే పనంతా అయిపోయేపటికి నాకు 8:30 అలా అయితే అయ్యిద్ది. ఇంకా పిల్లలకి ఫ్రెష్ అప్ చేసి స్కూల్కి అయితే పంపిస్తాను 9కి. ఇంకా 10:30కి టిఫిన్ చేసిన తర్వాత ఇంకా 10:30కి వంట అయితే బిగిన్ చేసుకుంటాను. ఈరోజు దొండకాయ కూర అయితే వండుతున్నాను. దొండకాయల్ని ఫస్ట్ అయితే బాగా కడుక్కోవాలి. అదిగోండి చూడండి ఎంత జిడ్డు అయితే ఉందో దొండకాయల్లో. అలా కడుక్కున్న తర్వాత ఇలా ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. కొంచెం ఫ్రైలా కాకుండా కొంచెం గుజ్జు కూరలాగా అయితే వండుతున్నాను. మరీ ఫ్రై చేసుకుంటే బాగోదు ఈ దొండకాయ కూర. ఏదైనా రసం పెట్టుకొని ఫ్రై చేసుకుంటే బాగుండేది. నాకు దొండకాయలు కోసినప్పుడు చేతులు కొంచెం ఒక రకంగా అయితే వస్తాయి. మీకు కూడా అలానే వస్తాయా కామెంట్ చేయండి. ఇంకా తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని బాండీలోకి ఒక పక్క రైస్ అయితే ఉడుకుతుంది. కొంచెం ఈ బాండీలోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకొని తాలింపు గింజలు వేసుకొని చిన్నులపాయ ఉంటే దంచుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్న తర్వాత ఇంక ఈ దొండకాయ ముక్కలు అయితే వేసేసేసుకొని కొంచెం పసుపును కొంచెం ఉప్పు అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా అయితే కలిపేసేసుకొని మీడియం టు హై ఫ్లేమ్ అంటే కొంచెం సిమ్లోనే పెట్టుకోవాలండి. కొంచెం సిమ్లోనే పెట్టుకొని మూత పెట్టేసేసుకోవాలి. హైలో అయితే పెట్టకూడదు. సిమ్లో మీడియం టు హై ఫ్లేమ్ ఉంటుంది కదా, కొంచెం సెగ తగ్గించుకోవాలి. హై ఫ్లేమ్లో నుంచి మూత అయితే పెట్టేసేసుకొని ఒక 10 మినిట్స్ అయితే అలా మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసి ఇలా ఒకసారి అయితే కలుపుకుంటూ కొంచెం అలా మగ్గుతూ ఉండాలి. మూత తీసిన తర్వాత ఇంకా చివర్లో అయితే కారం యాడ్ చేసేసుకోవడమే. నేనైతే నార్మల్ కారమే వేసుకున్నాను. ఇంకా దీంట్లోకి కొబ్బరి కారం వేసుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. నాకు ఇంకా కొబ్బరి కారం ఇంట్లో లేదని చెప్పి ఇంకా ఇలా అయితే మామూలు కారమే వేసుకున్నాను. ఈ కారంలో కూడా చిన్నులపాయలు అవి అయితే ఉంటాయి. మేము ఈ కారాన్ని పట్టించుకుంటాము. ఎండుమిరపకాయలు తీసుకొని ధనియాలు, చిన్నులపాయలు అలా అయితే వేసుకొని పట్టించుకుంటాము కారము. ఈ కారం కూడా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇంకెలా కారం అయితే యాడ్ చేసుకుని అలా చిన్నులపాయలు అయితే అలా తొక్కులు అయితే అలా కనిపిస్తూ ఉంటాయి కారంలోకి. ఇది పట్టించుకున్నాం మేము ఈ కారాన్ని. ఇంకా 1 ఇయర్కి ఒకసారి అయితే పట్టించుకుని ఊరు నుంచి తీసుకొచ్చుకుంటాను. ఇంకా నాకు 1 ఇయర్ అంతా ఈ కారమే సరిపోతుంది. సమ్మర్లో అయితే పట్టించుకుంటాము కారం మేము. అప్పుడు కొంచెం ఎండ ఎక్కువ ఉంటుంది కదా, ఎండుమిరపకాయలు తీసుకొని ఎండ పెట్టుకుంటాము. ఇంక ఇలా కూర అయితే రెడీ అయిపోయింది. పిల్లలకి లంచ్ బాక్సెస్ అయితే తీసుకువెళ్ళాలి ఆఫ్టర్నూను. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంక ఈ వీడియో thanks for watching.